అందరికీ నమస్కారం ప్రజా జీవితంలో సమస్యలు అనేది నిరంతరం సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ నిరంతరం పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ప్రభుత్వ అధికారుల మీద ఎప్పుడు కూడా ఉంటూనే వస్తుంది అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఎప్పుడు కూడా ఇస్తూనే వస్తున్నాం గడిచిన పదహారు నెలల్లో మీరు గమనిస్తే పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ అనేది సీఎంఓ దగ్గర నుంచి మొదలుపెడితే కలెక్టరేట్ వరకు అంతే స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో కూడా పలుమార్లు జ నిర్వహించడం జరిగింది ఈసారి నియోజకవర్గంలో మన కదిరి నియోజకవర్గంలో అమ్మడుగురు మండలంతో కలిపి ఏడు మండలాలకు కదిరి మున్సిపాలిటీకి కలిపి జిల్లా యంత్రాంగం జిల్లా అధికారి అయినటువంటి జిల్లా మ్యాజిస్ట్రేటు కలెక్టర్ గారు సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు సత్యసాయి జిల్లా ఎస్పీ గారు సోమవారం దినం అంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం తొమ్మిదిన్నర నుంచి ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా ఫిర్యాదులు స్వీకరించడానికి మన నియోజకవర్గానికి రానున్నారు ఆర్డీఓ ఆఫీస్ వేదికగా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా నియోజకవర్గ అందరూ అన్ని శాఖలకు చెందినటువంటి వాళ్ళు కూడా అందుబాటులో కూడా ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ కూడా మీ సమస్యల పరిష్కారం కోసం వినియోగించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం గ్రీవెన్స్ డే మొదలవుతుంది కాబట్టి మామూలుగా కలెక్టరేట్కి పోలన్నా ఎస్పీ ఆఫీస్కి పోలన్నా మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి పేదవాడికి ఇంకా మరింత పెద్ద ఎత్తున ఇబ్బందులు ఉంటాయి అంతేకాకుండా పోలేనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి వాళ్ళకి వారే మన నియోజకవర్గానికి మీ ముంగిటికి వస్తూ ఉన్నారు ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోమని చెప్పేసి కోరుతున్నాం మేము కూడా అందుబాటులో ఉంటాం అన్ని రక ప్రజ పాత్రికే మిత్రులను కూడా కోరుతాను మీరు కూడా ఆ రోజు రిబెన్స్ డేలో పాల్గొనమని చెప్పేసి కోరుతా ఉన్నాం నిన్నటి రోజున మీ ఇంటి పట్టాలని కూడా తెలియజెప్పినాం తాసిల్ ఆర్డీ గారికి తహసీల్దార్ గారికి దాన్ని కూడా మీరు రిజాల్వ్ చేసుకోమని చెప్పేసి చెప్తాను మీ సైడ్ నుంచే ఇనిషియేట్ చేసుకోమని చెప్పేసి అంతేకాకుండా బైపాస్ రోడ్ది కూడా త్వరితగతిన పరిష్కారం చేస్తాం ఏదైతే పీజీసీఎల్ దగ్గర ఆ టవర్ ఎరక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి ల్యాండ్ అక్విజేషన్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి తలెత్తున్నాయి కాంట్రాక్టరు ఇంజనీర్లని అదే రంగ రెవెన్యూ అథారిటీస్ని సమన్వయం చేసుకుని మీటింగ్ పెట్టుకున్నాం సమన్వయం మీటింగ్ ఉదయం దాంట్లో కొంచెం నిర్ణయం తీసుకున్నాం త్వరితగడితేనే దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం తద్వారా ట్రాఫిక్ సమస్యలు ఏదైతే ఉన్నాయో కదిలో దాన్ని తొలగించుకునే దిశగా అడుగులేస్తున్నామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం ఎందుకంటే దాదాపు రెండు వందల యాభై కోట్ల ప్రభుత్వ ధనం ప్రజాధనం అది ప్రధానమంత్రి గారు ఆ రోడ్డును ప్రారంభించినటువంటి పరిస్థితి మనం ఇంకో ఒక ఎండ్లో అయితే కంప్లీట్ చేయగలిగినాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఇంకో వైపున కూడా అది పూర్తి అవుతేనే దాదాపు కదిరికి ఎప్పటినుంచో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య తీరేటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం అది పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజెప్తాను